The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
భారత నెక్స్ట్ ఉపరాష్ట్రపతి ఎవరు? జగదీప్ ధన్ఖడ్ అనూహ్యంగా రాజీనామా చేయడంతో తదుపరి వైస్ ప్రెసిడెంట్ ఎవరనే చర్చ ఇప్పుడు మొదలైంది. ఈ రేసులో చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ బీజేపీ నేత, రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అసలు లక్ష్మణ్కు ఉపరాష్ట్రపతి పదవి వరిస్తుందా? మోదీ, షా మనసులో ఏముంది? ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేయడంతో రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. ధన్ఖడ్ ఆకస్మిక రాజీనామా నేపథ్యంలో వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ ఎవరికి ఇస్తారనే చర్చ నడుస్తోంది. తెరపైకి పలువురు కీలక నేతల పేర్లు వచ్చినప్పటికీ కేంద్రంలోని బీజేపీ మాత్రం ఆచితూచి అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగానే ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవికి బీజేపీకి చెందిన నేతనే ఎన్నుకోనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. పార్టీ సిద్ధాంతాలు, భావజాలానికి అనుగుణంగా వ్యవహరించే నేతకు ఉపరాష్ట్రపతి పదవిని అప్పగిస్తుందని సదరు వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉండగా ఉపరాష్ట్రపతి పదవి రేసులో తెలంగాణ బీజేపీ నేత, రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ కూడా ఈ రేసులో ఉన్నారని అంటున్నారు. ఇందుకు కారణాలు కూడా చాలానే ఉన్నాయి. ప్రస్తుతం డాక్టర్ కె లక్ష్మణ్ రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్నారు. బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడిగాను ఉన్నారు. బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో సభ్యుడు కూడా. బీజేపీ పార్లమెంటరీ పార్టీ బోర్డులోనూ ఆయన సభ్యుడు. జాతీయ ఎన్నికలకు సంబంధించి సెంట్రల్ రిటర్నింగ్ ఆఫీసర్గా కూడా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగాను ఆయనకు అనుభవం ఉంది. ఇక విద్యార్థి దశలోనే ఏబీవీపీలో కీలక బాధ్యతలు నిర్వర్తించిన లక్ష్మణ్ బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగాను పనిచేశారు. రెండుసార్లు ముషీరాబాద్ ఎమ్మెల్యేగా సేవలు అందించారు. ప్రస్తుతం బీజేపీలో అత్యంత కీలకమైన పార్లమెంటరీ బోర్డు సభ్యుడిగా ఉన్నారు. అనేక కీలక పదవులలో ఇప్పుడు ఆయన కొనసాగుతున్నారు. ఇంకా చెప్పాలంటే బీజేపీ జాతీయ అధ్యక్షుడి రేసులోనూ లక్ష్మణ్ పేరు వినిపించింది. ఇంతటి క్వాలిటీస్ ఉన్న ఆయనకు ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వవచ్చనే చర్చ జరుగుతోంది. ఈ ఎన్నిక ఎలా జరుగుతుంది అనేది కూడా ఒకసారి గమనిస్తే భారతీయుడై ఉండాలి. రాజ్యసభలో సభ్యత్వం ఉన్నవారు ఈ పదవికి పోటీ చేసేందుకు అర్హులు. పోటీ చేసే వారిని 20 మంది ప్రపోజ్ చేయాలి, మరో 20 మంది సెకండ్ చేయాల్సి ఉంటుంది. పరోక్ష పద్ధతిలో జరిగే ఈ ఎన్నికను ఎలక్టోరల్ కాలేజ్ ఎన్నుకుంటుంది. 543 లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు 245 మంది ఉంటారు. ఒక్కో సభ్యుడు ఓటు విలువ 700 పాయింట్లు ఉంటాయి. ప్రాధాన్యత ఓట్ల ప్రాతిపదికన 50% ఓట్ల కన్నా ఎక్కువ వచ్చిన వారు ఎన్నికవుతారు. ఎన్నికైన వారికి 5 సంవత్సరాల వరకు ఈ పదవిలో కొనసాగుతారు. ఉపరాష్ట్రపతి పదవి నుంచి తొలగించే అవకాశం ఉంది. ఎలక్టోరల్ కాలేజీలో రాజ్యసభలో 292 మంది, లోక్సభలో 542 మంది ఉండగా మొత్తం 786 మంది సభ్యులు ఉన్నారు. వీరిలో ఎన్డీఏకు లోక్సభలో 293, రాజ్యసభలో 129, మొత్తం 422 మంది మెజారిటీ సభ్యులు ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.